ఓం sri kalahasti eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. మలయాళ స్వామి గారు తన శిష్యులతో ఆహారం దోషం వల్ల కలిగే హానిని తెలియపరుస్తూ ఈ కథ చెప్పారండి. బెంగళూరులో రామచంద్ర శాస్త్రి తన భార్య బ్రాహ్మణ కుటుంబీకులు, వేద వేదాంగ పారంగతులు, మహాభక్తులు, పరమ దయావంతులు. వీరు ప్రతిదినం సన్యాసులకు భోజనం పెట్టేవారు. వాసుదేవానంద అను పేరుగల సన్యాసి ఈయన మహా నిష్ఠాపరుడు, మహాభక్తుడు. వీరు రామచంద్ర శాస్త్రి గారింటికి భిక్షకు రమ్మని ప్రార్థించారు. శాస్త్రి గారు రామచంద్ర శాస్త్రి గారు ధర్మపత్ని ఆ దినం ఇంటికి దూరమైన సన్యాసిని భిక్షకు ఆహ్వానించి భంగం చేయకూడదని తలచి ఒక బ్రాహ్మణ స్త్రీచే వడ్డించి స్వామివారికి భోజనం పెట్టును. ఆ సన్యాసికి ఆహారం తినగానే దొంగ బుద్ధి కలిగి భిక్షకు పెట్టిన వెండి బలమును దొంగిలించి పోయెను. తర్వాత రోజు సన్యాసి, ఆహా, ఏమి ఆశ్చర్యం, నిన్నటి రోజు నాకు ఈ బుద్ధి ఎందుకు కలిగినది? నేనెంత గొప్ప క్రూర కృత్య నా ఆచరించిదినే. పరమాత్మ, భగవంతుడా, గురువర్య, నేనెంతో అధోగతికి జారిపడితేనే, నేను అసత్యమి కానీ దొంగ పని చేసేవాడిని కానీ నాకు ఎలా ఈ పాపకర్మ అనుభవించ సంభవించును? నేను ఎంతోమంది మహాత్ముల నోటిలో మట్టి వేసిన క్రూరునైతేనే అని తనలో తాను విచారించి రామచంద్ర శాస్త్రి గారి ఇంటికి వెళ్ళి సాష్టాంగ నమస్కరించి ఇది సాష్టాంగ నమస్కరించును. ఇది చూసి పరమభక్తుడు శాస్త్రి గారి నిండా భయపడి, అయ్యో, సన్యాసి నాకు నమస్కరించి నమస్కారం చేస్తున్నారే, మహాపుణ్యమంతు మహాపుణ్యమంతా పోయినదే అని నిన్నటికు భిక్షకు ఏమీ తప్పులు కలుగునో అని విచారించును. వీరు ఒకరికొకరు పాదాలు పట్టుకుని ఏడవసాగను. ఇది అంత్యు చూసి అనేక మంది గొప్పవారు వచ్చి సంగతి తెలుసుకున్నారు. వారిలో ఒక గొప్ప భక్తుడు తన సూక్ష్మ బుద్ధితో వీరికి వండి పెట్టిన స్త్రీకి దొంగ బుద్ధి ఎక్కువగా కలదు. ఆమె వండిన ఆహారం తినడం వలన ఆయనకు ఆ బుద్ధి కలిగినది. సన్యాసి వలన మరుసటి రోజునే యథాస్థితికి వచ్చును అని చెప్పును. ఈ కథ నుండి సారం గ్రహించవలను. భోజన పదార్థాలు పవిత్రగా వండి పవిత్రగా వడ్డించవలను. ఆరాహో.